ఏం చేస్తాండారబ్బా అంతా? పండుగలు అంటేనే Pindi Vantalu, వీటిలో kajjikayalu ఒకటి. కజ్జికాయల్లో మెయిన్గా ఉండేది స్టఫింగ్. దీన్ని రకరకాలుగా పెడుతుంటారు. నేను చూపించే స్టఫింగ్ మాత్రం కొంచెం డిఫరెంట్. డ్రై ఫ్రూట్స్, సీడ్స్, ఎండు కొబ్బరేసి చక్కెరకి బదులుగా బెల్లంతో భలే రుచిగా ఉండే ఈ స్టఫింగ్ని గోధుమ పిండితో హెల్తీగా kajjikayalu చేస్తే దెబ్బకి డబ్బా ఖాళీ అవ్వాల్సిందే. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఆయిల్లో కాకుండా ఇవి ఎట్లా చేసుకోవాలో కూడా చెప్తాను. మరి లేట్ చేయకుండా హెల్తీ కజ్జికాయలని ఎట్లా చేసుకోవాలో చూసేయండి. రెండు కప్పుల గోధుమ పిండిని జల్లెడ పట్టి తీసుకోండి. జల్లెడ పడితే వేస్టేజ్ ఏమైనా ఉంటే పోతుంది. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. పిండి చప్పగా లేకుండా ఉంటుంది. పిండిలోకి ఉప్పు బాగా కలిసేలా కలుపుకోండి. కొన్ని కొన్ని నీళ్లను పోస్తూ చపాతి పిండిలా కలుపుకోండి. పిండిని మరీ గట్టిగా మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్లో ఉండేలా కలుపుకోండి. పిండి ఇట్లా సెమీ సాఫ్ట్లో ఉండాలి. నానిన తరువాత ఇంకొంచెం మెత్తబడుతుంది. మెత్తగా చేసుకుంటే పూరీలు తిక్కుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దీనిపైన ప్లేటో క్లాతో మూసిపెట్టి పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ కోసం పావు కప్పు గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్, పావు కప్పు బాదంను తీసుకోండి. ఇవే కాకుండా పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, పావు కప్పు గోడంబి అదే జీడిపప్పును తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇవి నేను డైరెక్ట్గానే గ్రైండ్ చేసుకుంటున్నా. మీరు ఇవి ఫ్రై చేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ మాత్రం రవ్వ రవ్వ ఉండేటట్ల గ్రైండ్ చేసుకుంటే తింటున్నప్పుడు పంటి కింద పడి మరింత రుచిగా ఉంటుంది. ఒక కప్పు ఎండు కొబ్బరిని తురిమి తీసుకోండి. నేను చెప్పే కొలతలన్నీ మెజరింగ్ కప్తో కొలుచుకున్నవే. ఈ కొలతల్లో చేస్తే ఇరవై నుంచి ఇరవై రెండు kajjikayalu వస్తాయి. దీనికి బదులుగా ప్యాకెట్లో వచ్చే డెసికేటెడ్ కోకోనట్ని కూడా తీసుకోవచ్చు. అరకప్పు బెల్లం పొడిని వేసుకోండి. రెడీమేడ్ బెల్లం పొడిని వేసుకుంటున్నా. ఇది లేకపోతే బెల్లంని దంచి గ్రైండ్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న యాలకల పొడిని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఈ కొలతకి అరకప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎంతో రుచిగా ఉండే కజ్జికాయల స్టఫింగ్ రెడీ. మీకు ఇంకో రెసిపీ కూడా చెప్పనా? దీంట్లోకి కరిగించిన నెయ్యి వేసి లడ్డూల్లా చుట్టుకుంటే హెల్తీ లడ్డు రెడీ. అరగంట తరువాత పిండి మంచిగా నానింది. దీన్నోసారి బాగా కలుపుకొని చిన్న చిన్న పూరి ఉండలను చేసుకోండి. మీడియం సైజ్ బాల్లా చేసుకుంటే పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇవి ఆరిపోకుండా ప్లేట్ మూసిపెట్టండి. కజ్జికాయలను దీంతో చేస్తున్నా. దీనికి లైట్గా నూనెని అప్లై చేసుకోండి. ఇట్లయితే kajjikayalu అతుక్కోకుండా ఈజీగా బయటకు వస్తాయి. దాదాపు అందరింట్లో ఇది ఉంటుంది కాబట్టి దీంతోనే kajjikayalu చేస్తున్నా. ఇది ఉంటే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో అద్ది మీడియం సైజ్ పూరిల్లా చేసుకోండి. ఇది చేసుకునేటప్పుడు అవసరాన్ని బట్టి పొడి పిండిని చల్లుకుంటూ రుద్దుకోండి. పిండిని సెమీ సాఫ్ట్లో కలుపుకుంటే పూరీలు చేసేటప్పుడు పొడి పిండి ఎక్కువగా పట్టదు.
ఆయిల్ వేస్టేజ్ కూడా తగ్గుతుంది. మరీ పల్చగా కాకుండా ఈ మాత్రం మందం ఉండేలా పూరీలు చేసుకోండి. స్టఫింగ్ బయటికి పగలకుండా ఉంటుంది. కర్జికాయల మౌల్డ్ తీసుకొని పూరీనేసుకోండి. మధ్యలో ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు స్టఫింగ్ని పెట్టుకోండి. ఇదంతా మధ్యలో ఉండేలా అడ్జస్ట్ చేసుకోండి. ఒత్తుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక సైడు అంచులకు నీళ్లతో తడి చేసుకోండి. దీనివల్ల kajjikayalu మంచిగా సీల్ అవుతాయి. దీన్ని క్లోజ్ చేసి అన్ని వైపులా ఒత్తుకుంటూ ప్రెస్ చేయండి. మిగిలిన ఎక్స్ట్రా పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు తీసేయండి. ఇట్లా మిగిలిన పిండిని పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ అయిపోయినాక పూరీలు చేసుకోవచ్చు. దీన్ని ఓపెన్ చేసి బయటికి తీసుకోండి. ఆయిల్ పట్టించినాం కాబట్టి ఈజీగా డిమోల్డ్ అవుతాయి. ఇది ఉంటే kajjikayalu చేసుకోవడం చాలా ఈజీ. పిల్లోళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇట్లనే మిగతా కజ్జికాయల్ని రెడీ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర kajjikayalu ఒత్తుకునేది లేకపోతే ఇట్లా పూరీలా చేసుకొని స్టఫింగ్ని మధ్యలో పెట్టి అంచులకు నీళ్లను పట్టించి క్లోజ్ చేసి ఫోర్కుతో అంచులను ఒత్తుకుంటే పూర్తిగా సీల్ అవుతుంది, డిజైన్లా కనిపిస్తుంది. ఇంకా kajjikayalu చుట్టుకోవడం వచ్చిన వాళ్ళైతే హ్యాపీగా చుట్టుకోవచ్చు. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే ఇద్దరుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒకరు పూరీలు రుద్దడం, ఒకరు kajjikayalu చేయడం. ఈ పిండి వంటల్లో ఉన్న ప్రత్యేకత ఏమంటే టీవీలు ఫోన్లు పక్కన పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఒక్కచోట చేరి ఆడుతూ పాడుతూ హ్యాపీగా పనిచేసుకోవచ్చు. మనోళ్ళతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయొచ్చు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసి కాగనీయండి. రెడీ చేసుకున్న కజ్జికాయలను ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకోవడానికి నూనె మీడియం హీట్లో ఉండాలి. ఒక్కొక్క కజ్జికాయని మెల్లగా వేసుకోండి. నూనె మరీ వేడిగా ఉంటే పైన కలర్ వస్తుంది కానీ రేకు ఫ్రై అవ్వదు. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక సెకండ్ తరువాత తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్ని వైపులా ఈవెన్గా కలర్ వచ్చి ఫ్రై అయ్యేలా చూసుకోండి. మీరు ఇట్లా డీప్ ఫ్రై వద్దనుకుంటే ఓటీజీ ఓవెన్ ఎయిర్ ఫ్రైయర్లో బేక్ చేసుకోవచ్చు. అట్లా చేసినా కూడా kajjikayalu క్రిస్పీగా ఉంటాయి. ఇట్లా లైట్ గోల్డ్ కలర్లోకి మారగానే నూనెలోంచి తీసేయండి. తీసుకున్న తర్వాత కూడా దానికున్న వేడి వల్ల లైట్గా కలర్ మారతాయి. అందుకే లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకోండి. ఇట్లనే మిగతా అన్ని కజ్జికాయలను ఫ్రై చేసుకోవాలి. ఇవి చేయడానికి టైం లేదని చాలామంది బయట కొంటారు. ఇద్దరు మనుషులుండి గంట సేపు టైం కేటాయిస్తే ఇంటిల్లిపాది తినే అన్ని kajjikayalu రెడీ అవుతాయి. మనం చేసుకున్నామనే తృప్తి కలుగుతుంది. నేను చూపించిన స్టఫింగ్తో kajjikayalu మీకు నచ్చినట్లయితే ఓసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక మీకెట్లా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీలు ఉన్నాయి, అవి కూడా ఓసారి చూడండి. ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన channel F three food fun ఫెస్టివల్ని subscribe చేయండి అబ్బా. ఇట్లు మీ వేణి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.